గుంటూరు జిల్లా ఐద్వా అపాయ దళిత గిరిజన ప్రజా సంఘాల ఆధ్వర్యంలో గుంటూరు కలెక్టర్ కార్యాలయం ఎదురుగా ధర్నా జరిగింది. ఈ సందర్భంగా ఐడియా మరియు ఐద్వా వ్యవస్థాపక అధ్యక్షులు రాజసుందరం బాబు మీడియాతో మాట్లాడారు. 2014 ఎన్నికల ఫలితాల సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఆధిపత్య కుల రాజకీయ పార్టీ వైశ్యమాల్యతో కుల దూషణలు, ఆస్తుల ధ్వంసానికి గురైన ఎస్సీ ఎస్టీలకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
వ్యవస్థాపకుడిగా ఉన్నాను. గత 30 ఏళ్ల బట్టి అట్రాసిటీస్ మీద పనిచేస్తూ ఉన్నాను. I'm non political. నేను ఏ రాజకీయ పార్టీలో సభ్యుడు కాదు. ఇప్పుడు మన సమాజంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలన్నీ కూడా ఆధిపత్య కులాలకు సంబంధించి. ఈ ఆధిపత్య కులాలే శ్రమజీవులైనటువంటి మాల, మాదిగ, ఎరుకులు, ఏనా, చాకలు, మంగలి ఇట్లాంటి వాళ్ళందరి మీద దాడులు చేస్తున్నారు. నేను ఏ రాజకీయ పార్టీలో చేరలేదు. అయితే ఈ రోజున మేము మొదటిసారిగా కొత్త గవర్నమెంట్ ఏర్పడ్డ తర్వాత గుంటూరు కలెక్టరేట్ దగ్గర చిన్న ప్రొటెస్ట్ కార్యక్రమం చేస్తున్నాం. అదేంటంటే 26 జిల్లాల్లోనూ ఏ పార్టీ వాళ్ళన్నా కొట్టని, ఏ పార్టీ వాళ్ళన్నా దాడి చేయని, ఏ పార్టీ వాళ్ళన్నా సాంఘిక బహిష్కరణ చేయని, ఏ పార్టీ వాళ్ళైనా సరే కులం పేరును దూషించని, అదంతా కూడా మా వాళ్లే ఎఫెక్ట్ ఇచ్చారు, మా వాళ్లే బలి పశువులయ్యారు, మా వాళ్లే బాధితులయ్యారు, ఎస్సీ ఎస్టీలే బాధితులయ్యారు. వారికి న్యాయం చేసేందుకోసం ఎస్సీ ఎస్టీ చట్టం ఉంది. ఈ ఎస్సీ ఎస్టీ చట్టానికి అనుబంధంగా రూల్స్ ఉన్నాయి. రూల్ 12 సబ్ రూల్ 1 ఒకటి ఏం చెప్పిందంటే, ఎస్సీ ఎస్టీ బాధితులకి చట్ట ప్రకారం న్యాయం చేయాలంటే కలెక్టర్లు, ఎస్పీలదే బాధ్యత. వాళ్ళు సంఘటనల దగ్గరికి వెళ్ళి చూసి బాధితుల పట్టిక తయారు చేయాలి, వాళ్ళకి ఎంతమందికి ఏమేమి నష్టం జరిగిందో అసెస్ చేయాలి, అంచనా వేయాలి. అలాగనే ఎస్పీ గారి బాధ్యత ఏంటంటే ఎఫ్ఐఆర్ నమోదు చేయించాలి. అలాగనే ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ కూడా నమోదు చేయించాలి, అపాయింట్ చేయించాలి. ఇవేమి జరగట్లా. అది ఇప్పుడే కాదు, గత 20 ఏళ్ల బట్టి ఇది జరగనే జరగట్లేదు. ఈ క్రమంలో ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని వేల సంఘటనలు ఎస్సీ ఎస్టీల మీద ఈ ఎలక్షన్ కారణంగా జరిగినాయో వాళ్ళందరికీ మంచి చేయమని ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాం. ప్రభుత్వం దృష్టికి మేము తీసుకొస్తున్నాం, వీటిని పట్టించుకోండి అని. అలాగనే అన్ని రాజకీయ పార్టీలు కూడా దీనికి బాధ్యత వహించాల్సి ఉంటుంది.
శ్రామికులు పొలంలో పనిచేసి వాళ్ళు శ్రమ పడితేనే ఈ పంట పండేది, అందరూ కూడా భోజనం చేసేది. రిక్షా కార్మికుల నుంచి రాష్ట్రపతి దాకా భోజనం చేయగలిగేది కేవలం వీళ్ళ యొక్క చెమట వాళ్ళు. ఇది గమనించి న్యాయం చేయమని మేము కోరుతున్నాం. మేము త్వరలోనే చంద్రబాబు గారిని కూడా కలుస్తాం. ఎందుకంటే చంద్రబాబు